ఖచ్చితంగా సమైక్యంగా నిలుపుతాడు అన్న ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఆలోచన కలిగింది. ప్రతి ఒక్కరు ఆశలలో ఉన్నారు. ఇంకా కూడా నేను ఒక మాట మన జగన్మోహన్ రెడ్డి గారితో, సార్ ఈ రకంగా బయట ప్రచారం జరుగుతుంది, మీరు 16 నెలలు జైల్లో ఉండి వాళ్ళు ఎఫ్ఐఆర్ అనే మామూలుగా ఏ ఖైదీకైనా కూడా 90 రోజులకు మించి జైల్లో పెట్టకూడదు, కక్షపూరితంగా మిమ్మల్ని 16 నెలలు పెట్టారు, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం మీకు బెయిల్ వచ్చినా కాంగ్రెస్తో మన కుమ్మక్కమైనా మాట మాట్లాడుతున్నారంటే ఒక్కటే మాట తను అనడం జరిగింది. ఎఫ్డిఐ రాజ్యసభలో జరిగేటప్పుడు తెలుగుదేశం వాళ్ళు సపోర్ట్ చేశారు కాంగ్రెస్కి అనుకూలంగా ఎఫ్డిఐలో. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒత్తిడి పెట్టడానికి ప్రయత్నం చేస్తే మేము తీహార్కి ఇక్కడి నుంచి తీహార్కి మూవ్ చేస్తామని కూడా బెదిరించారంట. తీహార్కి కాకపోతే ఎక్కడికైనా పంపించుకోండి, నా విలువలకు నేను కట్టుబడుతానని ఆ రోజు చెప్పాను శ్రీకాంత్. అప్పుడే కాదు, ఏ సమయం వచ్చినా కూడా నేను ఎప్పుడు కూడా విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేస్తాను, కానీ ఆ దిగజారే పరిస్థితి వచ్చినప్పుడు నేను దిగజారడంతో పాటు మిమ్మల్ని ఎప్పుడు కూడా దిగజార్చను, నేను ఇంకా కూడా సిద్ధమైనాను, ఎంతకాలం పెట్టుకుంటారో చూద్దామని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం 16 నెలల తర్వాత అక్రమంగా బంధించిన తర్వాత బెయిల్ వచ్చినా కూడా ఈ రకంగా వీళ్ళు మాట్లాడుతున్నారు, రాజకీయంగా ఎదగలేక, ప్రజలలో పోరాటం చేయలేక అన్న దానిపైన తను అన్నప్పుడు నిజంగా మాకు చాలా గౌరవం పెరిగింది. తను జరిగింది కూడా మాకు తెలుసు, కానీ తన నోటి నుంచి ఆ మాట విన్నప్పుడు మాలో ఇంకా నైతిక స్థైర్యం పెరిగింది. 16 నెలలు కాకపోతే ఇంకెంతకాలం బంధించుకోగలుగుతారు? ఒక వ్యక్తిని ఏ తప్పు నిరూపించుకోకుండా సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం బెయిల్ వస్తేనే ఈ రకమైనటువంటి కామెంట్స్ చేస్తే ఇంకా ఎక్కడికి పోవాలి? ఈరోజు తెలుగుదేశం పార్టీ బీజేపీ అధికార కాంగ్రెస్ పార్టీతో కలిసి నడిచింది. ఈరోజు ఒకసారి అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు, మేము మొదటిసారి అవిశ్వాస తీర్మానం తెలుగుదేశం పెట్టినప్పుడు మేము మద్దతు ఇచ్చినాం రైతుల కోసం, ఆ పదవులు పోతాయని తెలిసి కూడా మీ అందరి సహకారంతో. రెండోసారి అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ విప్పు జారీ చేసి కాపాడింది ప్రభుత్వాన్ని. ఆ రోజు కానీ కాపాడకపోయి ఉంటే ఈ రాష్ట్రం ఈ దుస్థితికి వచ్చిండేది కాదు. ఇలాగ అనేక కుట్రలు పన్ని వాళ్ళ చేతగానితనంలో విఫలమయ్యి రాష్ట్రాన్ని నాశనం చేసి జగన్మోహన్ రెడ్డి గారి పైన టార్గెట్ చేస్తున్నారు. కానీ ముక్కువని ధైర్యంతో తను ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడంటే, ఈ రోజు కూడా తనకి ఇన్ఫెక్షన్స్ ఓకే, మన రెండోసారి నిరాహార దీక్ష చేసినప్పుడు ఆ ఇన్ఫెక్షన్స్లో మనుషులను కలిస్తే ఇన్ఫెక్షన్ బలంగా ఉంటుందని చెప్పి నిమ్స్లో డాక్టర్ చెప్పాడు. నేను కూడా పక్కనే ఉన్నాను. అది ఇన్ఫెక్షన్ అంటున్నారు కదా, నేను మళ్ళీ అతనితో పాటు ఇంటికి పోయాను, హాస్పిటల్ నుంచి ఇంటికి పోయేటప్పుడు వెహికల్లో ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు ఎందుకు రిస్క్ తీసుకుంటావు నువ్వు, ఇంట్లో ఇంగ్లీష్లో 9 సంవత్సరాలు బాగా పరిపాలించినాడు కదా, బ్రహ్మాండమైనటువంటి హైటెక్ మాటలు మాట్లాడుతుంటాడు, కమ్యూనికేషన్ బాగుంటుంది అని చెప్పి వాళ్ళు మేము అనుకోని టీవీ చూస్తే వాళ్ళు అడిగే ప్రశ్నలకు ఒక్కదానికి సమాధానం చెప్పలేకుండా తెలుగు ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టేశాడు ఢిల్లీలో. నువ్వు ఎందుకోసం నిరాహార దీక్ష తీస్తున్నావయ్యా అంటే అది నీకెంతమంది పిల్లలు అంటాడు. అరే సమాధానం చెప్పవంటే సమాధానం చెప్పడు, ఒకదానికి ఒకదానికి లింక్ ఉండదు. మరి ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకున్నావా అంటే దానిపైన కూడా ఏం చెప్పడు. నేను బై ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మైనార్టీ సోదరులకు 5% నుంచి 10% రిజర్వేషన్ చేయమని ధైర్యం ఉంటే అప్పుడు ఆలోచన చేస్తామని. అప్పుడు జగన్ గారు కుమ్మక్క అయిపోయినారని అప్పుడు ఆరోపణ చేస్తారు.
తర్వాత ఆ పాదయాత్ర చేస్తా చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ అనే వ్యక్తిని రాష్ట్రంలోనికి అలో చేయను, ఆ వ్యక్తిని రాష్ట్రంలోకి రానియను అని మాట్లాడినటువంటి వ్యక్తి, బీజేపీతో అప్పుడు పొత్తు పెట్టుకొని తప్పు చేశానని చెప్పిన వ్యక్తి ఈరోజు మన పొత్తుకు అరులు జాస్తున్నాడు. ఇటువంటి వ్యక్తి రెండు మాటల ధోరణి, ప్రజల్ని ఇంత మోసం చేసేటువంటి వ్యక్తి అధికారంలోకి వస్తే ఇంకే రకమైనటువంటి డ్రామాలు ఆడతాడో మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, తనని కూడా కన్ఫ్యూజ్ చేయడానికి అనేక మంది ప్రశ్నలు ఎత్తారు, నువ్వు ఎట్లా పోతావు, నువ్వు కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తావా అని. కాంగ్రెస్కి సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం నాకేముంది, బీజేపీకి సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం నాకేముంది? ఏ రకంగా అయితే జనతాదళ్ సెక్యులర్ ఫోర్సెస్ పార్టీలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా, మమతా బెనర్జీ, ములాయం సింగ్ యాదవ్, కమ్యూనిస్ట్ పార్టీలు, వీళ్ళంతా ఏ దారి చూసుకుంటారో మనం ఆ దారి చూద్దాం, మనం ఏమి రెండు పార్టీలోనే ఉండేది, మూడో ఫ్రంట్ కూడా మనం ప్రయత్నం చేసుకుందాం అని ధైర్యంగా చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు డెఫినెట్గా మన పార్టీ ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి స్థానాలతో మనం వస్తే ఢిల్లీలో కూడా మన రాష్ట్ర యొక్క వాణి వినిపించేదానికి బాగుంటుంది. ప్రతి ఒక్కరు అంకుటిత దీక్షతో ఈ 4 సంవత్సరాలు కష్టాలు పాలైన ప్రతి ఒక్క కార్యకర్త గురించి మాకు చాలా బాధగా ఉంది. మనతో కష్టాలు ఉంటాయని చెప్పి కూడా మనతో నడిచారు మీరు అందరూ కూడా. పూర్తిగా ఏం లేకపోయినా పర్వాలేదు, జగన్ పార్టీ బాగుండాలని చెప్పి ఎంతోమంది కార్యకర్తలు మీరంతా కూడా ఎన్నో సార్లు చెప్పడం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇన్ని సంవత్సరాలు మనం కష్టపడ్డాం. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి మనకు అధికారంలోకి వస్తే రాష్ట్రంతో పాటు అందరం కూడా అభివృద్ధి, పేదవాళ్ళకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ 6 నెలలు కూడా పార్టీ కోసం అనునిత్యం కష్టపడదాం. మనం ఎవరు కూడా పోలేదు, ఒక్క మనిషికి సరైనటువంటి రేషన్ కార్డు ఇచ్చిన పాపాను పోలేదు, ఒక బిల్డింగ్ ఇచ్చిన పాపాను పోలేదు. మోసం మోసం, కుట్రలు కుతంత్రాలు చేసి 4 సంవత్సరాలు పదవులు అనుభవించారు. మీకు విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అఫ్జల్ గారు.
మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ మన కార్యక్రమం అభివృద్ధి సక్సెస్ చేయాలని అందరికీ కోరు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు అంతా.